అప్పుడు దేవుడు నాతో మాట్లాడి, ఒక్క యుగాంతం కాదు, రెండవ రాకడ విషయమే కాదు, టోటల్గా అసత్యములన్నీ సంఘములో నుంచి పెకలించి, అసత్యములన్నీ సంఘములోంచి పెకలించి సత్యము తప్ప ఇంకేమీ లేకుండా చేయడానికి నీవు 8 ప్రణాళికా గ్రంథాలు రాయాలి. ఇంకా చాలా పుస్తకాలు నీ చేత రాయించుకుంటానన్నాడు. ఇది కూడా లోగడ నేను చెప్పిన సాక్ష్యంలో రికార్డెడ్గా ఉంది. ఇంకా చాలా పుస్తకాలు రాయించుకుంటాను, కానీ ప్రత్యేకమైన 8 ప్రణాళిక గ్రంథాలు చూడు అని దర్శనంలో చూపి, యుగాంతము, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము, దేవుని విశ్వ ప్రణాళిక, సింహనాదము, మహిమ ప్రపంచము, ఆదీప స్తంభము, విశ్వచరిత్ర, తర్వాత ప్రమాణ వాక్యం, 8 గ్రంథాలు, వాటి కవర్ పేజీ, దాని విషయ సూచిక, ఇవన్నీ నువ్వు తెలుగులో రాయాలి. నీ మాతృభాష అన్నాడు దేవుడు. నీ మాతృభాషను తెలుగులో రాయాలి. వీటిని ఇంగ్లీషులోకి కూడా నువ్వు తర్జుమా చేసి ప్రపంచానికి పరిచయం చేయాలి. మార్టిన్ లూథర్ ద్వారా నేను మొదలుపెట్టిన సంస్కరణ ఈ గ్రంథాలతో నేను ముగింపుకు తీసుకొస్తానని దేవుడు నాకు చెప్పాడు. నేను బయటకు వచ్చిన తర్వాత దేవదర్శనం అని అందరికీ చెప్పాను. అందరూ నవ్వారు. నువ్వు ఇంగ్లీష్లో బుక్స్ రాస్తావా? 10th class వాడివి, Telugu medium, 10th class Telugu medium చదివి సప్లిమెంటరీ పాస్ అయ్యావు. నీదొక బతుకట్రా, నీదో చదువా, నువ్వు ఇంగ్లీష్లో రాస్తావు, ప్రపంచం చదువుతుంది. నిన్ను నువ్వు అంత హెచ్చించుకోవద్దు ఓఫీర్ బాబు, కొంచెం తగ్గింపు ఉండాలా. ఏదో కాస్త తెలివైనోడివి, కాస్త నోటి వాగ్దాటి ఉంది నీకు, మాట చమత్కారం ఉంది, అంత మాత్రాన ప్రపంచ మేధావి నేనే అంటే అలాగా నువ్వు రాసినాడు చూద్దాంలే అని కూడా నన్ను అవమానించిన పెద్దలు ఉన్నారు. కానీ ఇప్పటికల్లా నేను కూడా ముదిరాను. ఎందుకంటే దేవుడు కదా మాట్లాడుతున్నాడు. నేను కనీసం 10th class అన్నా పాస్ అయ్యా. బిలాం గాడిది అది కూడా పాస్ కాలేదు కదా. నేను బెటర్ కదా దానికంటే. బిలాము గాడిదనే మాట్లాడించిన దేవుడు నన్ను మాట్లాడించడా? నన్ను నా చేత రాయించడా? సరేలే, ఇక మీరు మూర్ఖులు, మీరు ఇంతే అనుకున్నాను, నేనైతే నమ్మాను అంతే.